అరే అరే ఊరుకుండా. అయ్యో టొమాటో నీళ్ళలో పడిపోయింది. అయ్యో టొమాటో నీళ్ళలో పడిపోయింది. టొమాటో గొర్రెలమ్మాయి కొండలో పడింది. మన గౌరీ కదా, అడిగి తెచ్చేస్తుంది. అడిగి తీసుకున్నానండి. రండి. గౌరీ, గొర్రెల గౌరీ, నీ కుండలో ఉన్న నా పండు నాకిచ్చేయి, మేము ఆడుకోవాలి.
అవును, పండుతో ఏమిటి ఆడుకోవడం?
శివలీలలు మాట్లాడకుండా పండివు.
ఆటలో నన్ను కూడా చేర్చుకుంటేనే ఇస్తాను.
ఇది పెద్దలు ఆడుకునే ఆట. ఈ ఆటలో నువ్వు ఆడకూడదు.
ఆ మాట అంటే నేను అసలు ఇవ్వను.
మాట్లాడకు రాజయ్య, ఈ పండు ఎలా తీసుకోవాలో నాకు తెలుసు. తప్పుకోనే. ఈ పండు పులుపు.
ఈ పండు నువ్వే మాంసం కూరలో వేసుకుని తినేసాయి.
రాజయ్య రాజయ్య, ఆడుకోవడానికి నేనే వస్తాను రాజయ్య. ఆ పిల్లల్ని అడుగు రాజయ్య, బతిమాలుకుంటున్నాను కదా.
రా రా, ఇది టొమాటో పందెం. ఇప్పుడు దీన్ని నీ చేతో తాక్కుండా నా నోట్లో పెట్టగలవా?
ఇదేం గొప్ప విషయం, ఇప్పుడు చూడు.
సిగపిన్నితో తీసే పనంతా ఇక్కడ పెట్టుకోకు, చేతిలో సూదుంది కదా.
అవును, సరే సరే, నేనే ఓడిపోయాను. ఏది నువ్వు చేత్తో ముట్టుకోకుండా నాకు తినిపించు.
నేను అప్పుడే చెప్పాను కదా, ఇది పెద్దవాళ్ళ ఆటనే.
రాజయ్య, ఎందుకని ఒకసారి కులదేవతను వేడుకో.
అవునా, మర్చిపోయాను. చేయి బాబు.
రాజయ్య రా రాజయ్య.
రాజయ్య, రాజయ్య.
అది అది అది
<laughs> అయ్యయ్యో, నీకు టొమాటో పండు తినడమే తెలీదు, నీకు అసలు ఆటమే రాదు. రండ్రా.
ఏమిటది మరీ ఇంత తెలివి తక్కువగా ఉన్నావు? పండు జరికే ఎంత పడిపోయిందే?
ఒక్కడై రావడం ఒక్కడై పోవడం నడుమై నాటకం విధిలీలా వెంటయే బంధ.